RAJAHMUNDRY సిటీలో ప్రజలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని తిరస్కరించినా ఆ పార్టీ నాయకులకి బుద్ధి రావడం లేదు అని, ఎంతసేపు ఆదిరెడ్డి కుటుంబంపై బురద చల్లడానికి చూస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు మజ్జి రాంబాబు, నక్కా దేవి వరప్రసాద్ మండిపడ్డారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో మజ్జి రాంబాబు మాట్లాడుతూ పారాచూట్ ఎంపీ ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియడం లేదని, ఇంకా ఆయనే ఎంపీ అన్నట్లుగా పగటి కలలు కంటున్నారని విమర్శించారు. మహిళలను గౌరవించడంపై ఆయన తనకు సూచనలు ఇవ్వనవసరం లేదని, క్రమశిక్షణ కలిగిన టీడీపీకి మాత్రమే అది సాధ్యమన్నారు. మీ వెనుక ఉన్న వ్యక్తులే మహిళలపై దాడులకు పాల్పడుతూ చంపేస్తామని, పొడి చేస్తామని బెదిరించేవారే ఉన్నారని పేర్కొన్నారు. 9 నెలలుగా నిరంతరం ఆదిరెడ్డి వాసు ప్రజల్లోనే ఉంటున్నారని, అది జీర్ణించుకోలేని మార్గాన్ని లేనిపోని మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నక్కాదేవి మాట్లాడుతూ వైసీపీ రాజకీయ నిరుద్యోగుల పోరుబాట పెట్టుకుంటే మంచిదని ఎద్దేవా చేశారు. యువత భవిష్యత్, రాష్ట్ర అవసరాలు ఎలా తీర్చాలి అనేది CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ చూసుకుంటున్నారని తెలిపారు. జగన్ పాలనలో 7 లక్షల మంది యువత భవిష్యత్ సర్వనాశనమైందన్నారు. సమావేశంలో Aryapuram bank vice chairman Polaki Paramesh, TDP నాయకులు పిల్లి శ్యామ్, బుడ్డిగా రవి, ఉర్లంకల లోకేష్, కందికొండ అనంత్, చింతపల్లి నాని, ఈతలపాటి రవి తదితరులు పాల్గొన్నారు.
చెప్పాం కాబట్టి, అతను చేశాడు కాబట్టి అది పెట్టాం. పెట్టిన తర్వాత ఆ లీజుదారుడు ఎవరైతే ఉన్నాడో సుప్రీంకోర్టు, హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత కూడా వాసు గారు మున్సిపల్ కార్పొరేషన్ దానికి సంబంధించి పనిని కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్ పెట్టక ముందే పెట్టారు. ఆ డేట్ కూడా మీకు ఆ ఫామ్ కూడా పెడతారు అవసరం రేపు.
నిన్న కూడా జరిగిన పనులు అని చెప్పేసి అంటారు.
మేమైతే మరి ఆఫ్ చేసేవాడు, మరి అతను చేసుకుంటారో తెలియదు. దాని పరంగా ఏమైనా ఉంటే వాళ్ళు
నిన్న కూడా పనులు జరుగుతుంది.
తప్పనిసరిగా మేము ఆఫ్ చేయించాం. కానీ ప్రెస్ మీట్ పెట్టకముందే గత ఫిబ్రవరి 25నే దాని మీద మన పనులు ఆఫ్ చేయమని చెప్పి ఇచ్చారు కార్పొరేషన్ వారు. మరి తిరిగి ఒకసారి దాన్ని చూస్తాం.
నడుపుతున్నారో సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉండే పరిస్థితి. మీరు దాన్ని భయభ్రాంతులు చేసి ఏదో గతంలో మీరు మా అశోక థియేటర్ దగ్గర సంబంధించి లక్ష్మీవారం గోరక్షణపేట దగ్గర ఈ మొక్కల కార్యక్రమాన్ని తీసుకొని స్టూడెంట్ అందరినీ రోడ్డు ఎక్కించి మీరు ఏదైతే ఈ సెలబ్రిటీస్ ఉంటారో వాళ్ళు తీసుకొచ్చి, అంటే పిల్లలు పాడు చేసి తద్వారా పిల్లలు రావట్లేదని చెప్పి మీరు వాళ్ళని దానికి అరేసి వీళ్ళందరినీ తీసుకొచ్చి కార్యక్రమాలు ఏం చేశారు.